కనీస వేతనం ఇరవై రూపాయలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మిత్రులారా, అందరికీ నమస్కారం. నా పేరు సాంబశివ, ఏఐటీయూసీ అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో కార్మిక, రైతాంగ, వ్యవసాయ కూలీల ప్రజా సమస్యల పరిష్కారం కోసం భారతదేశ వ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నిర్వహిస్తా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు పుంగనూరు పట్టణంలో ఏఐటీయూసీ, సిఐటియు, ఐఎఫ్టియు సంఘాల ఆధ్వర్యంలో ఈ నిరసన ర్యాలీ చేపడతా ఉన్నాం. ప్రధానంగా పూర్వ కార్మిక వర్గం అంతా కూడా పోరాటాలు, త్యాగాలు, బలిదానాలతో సాధించుకున్న నలభై నాలుగు చట్టాలంతా కూడా కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రద్దు చేయడం జరిగింది. ఇరవై తొమ్మిది చట్టాల స్థానంలో నాలుగు లేబర్ కోడ్స్ అని చెప్పి నవంబర్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి తేదీన ప్రారంభించడం జరిగింది. ఆ లేబర్ కోడ్లు అమలైతే కార్మిక హక్కులన్నీ కూడా కాలరాయబడతాయి. సమ్మె చేసే హక్కు ఉండదు, కనీస భద్రత ఉండదు, కనీస వేతనాలు ఉండవు. మొత్తం అంతా కూడా కార్మిక సంపద అంతా కూడా కార్పొరేట్ అనుకూలంగా ఈ లేబర్ కోడ్స్ ఉన్నాయి. కాబట్టి తక్షణమే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవైపున సుప్రీంకోర్టే డైరెక్షన్ చేసింది, ఈ భారతదేశంలో ఒక కుటుంబం జీవించాలంటే కనీస వేతనం ఇరవై ఆరు వేలు కావాలని చెప్పి, కాబట్టి ఇరవై ఆరు వేలు కనీస వేతనం అమలు చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మొత్తం అంగన్వాడీలంతా ఐక్యంగా ఏఐటీయూసీ, సిఐటియు, ఐఎఫ్టియు ఉమ్మడిగా మొత్తం నలభై రెండు రోజుల పాటు సమ్మె చేస్తే, సమ్మె సందర్భంగా విరమించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ హామీలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. టెంట్ల దగ్గరకు వచ్చి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు అవుతా ఉంది. ఎక్కడున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎవరి కోసం మంత్రివర్గ సమావేశాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎవరి కోసం అసెంబ్లీ సమావేశాలని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి నిన్నటి నుంచి ప్రారంభమైన అసెంబ్లీ సమావేశాల్లో అంగన్వాడీల వేతనాలు కానీ సమ్మెకాలపు హామీలన్నీ కూడా పరిష్కారం దిశగా ఆ సంబంధించినటువంటి జీవోలు విడుదల చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆటో వాళ్లకు, హమాలీ వాళ్లకు సంక్షేమ బోర్డు, ఈఎస్ఐతో కూడిన సంక్షేమ బోర్డు ఇవ్వాలని చెప్పి, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ ఆపాలని ప్రభుత్వం నిర్వహించాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.